రావణాసురుడి బొమ్మలో భూమి కాలిపోతుందని చెప్పి అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా కాలిపోతున్న ఆ బొమ్మని చూస్తూ ఉంటారు. ఇక గగన్ మాత్రం తన ప్రాణాలు పణంగా పెట్టి మరి మంటల్లో చిక్కుకున్న భూమిని కాపాడుతూ ఉంటాడు. చుట్టుపక్కల అంతా కూడా మంటలు వ్యాపిస్తున్నా సరే గగన్ అవేమీ పట్టించుకోకుండా భూమి దగ్గరికి వెళ్ళి తన చేతికున్న కట్లను విప్పేస్తాడు. ఆ పొగకు భూమికి ఊపిరాడక తను స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడు గగన్ భూమిని ఎత్తుకొని తన భుజాల మీద వేసుకొని మోసుకొస్తూ ఉంటాడు. గగన్ బట్టలకు కూడా మంటలు అంటుకుంటాయి. అప్పుడు తన చేత్తో ఒకవైపు మంటలు ఆర్పుకుంటూ గగన్ ఉగ్ర రూపంతో భూమిని తన భుజాల మీద మోసుకొని వస్తూ ఉంటే ఇక అప్పటి వరకు ఆనందపడుతున్న అపూర్వ నక్షత్ర ఇద్దరూ కూడా అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. గగన్ భూమిని కాపాడడంతో అది చూసిన చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే ఇక అప్పుడు గగన్ ఉగ్ర రూపం చూసి అపూర్వ మాత్రం హడలిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి గగన్ అయితే భూమిని కాపాడుకున్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.